ఏదైనా చేస్తాను కానీ మాట తప్పనా? సునృతంబు కాని నుడువదు నా జివ్వ బొంకజాల నాకు బొంకు లేదు, నేను అబద్ధం మాత్రం ఆడలేను. జీవధనములైన చెడుగాక పడుగాక మాట మీరలేడు మానధనుడు. జీవమే పోని ధనమే పోని ఇచ్చిన మాట మాత్రం నేను తప్పను. పైగా వచ్చిన వాడెవరు? మీరు శ్రీ మహావిష్ణువు అంటున్నారు. ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాదంచెందు కరంబు క్రిందగుట మీదైనా కరంబుంట మేల్ కాదే రాజ్యము గిజ్యమున్ సతతమే కాయంబు నాపాయమే. ఏమి పద్యరచనో పోతనగారిది. ఆదిన్ శ్రీసతి కొప్పుపై అందరూ ఆ లక్ష్మీదేవి కటాక్షం కోసం చూస్తారు. లక్ష్మీదేవి ఆయన యొక్క చూపు కోసం చూస్తుంది. ముగ్ధా ముహుర్విదధతి వదనే మురారేహే ప్రేమత్రపా ప్రణిహితా నిగతాగతాని మాలాదృశౌర్మధుకరీవ మహోత్పలేయా సామేశ్రియం దిశతు సాగర సంభవాయాహ అంటారు కనకధారా స్తోత్రంలో. తల్లి ఎప్పుడు ఆయన వంక చూసి ఆయన తనని చూడాలని కోరుకుంటూ ఉంటుంది.